పేరు?
నా పేరు బెజ్జం బాబురావు,
ఏ ఊరు బాబాయ్ మీది?
Cement factory, Brahmanandapuram.
cement factory. Brahmanandam. ఏం చేస్తారు మీరు?
మేము ప్రజాసేవ చేస్తామంట, అంతే.
అంతేనా? ఓకే. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో? ఏం చెప్తారు జగన్ ప్రభుత్వం?
ఈ ప్రభుత్వం చెప్పాలంటే ప్రజలు ఎంతోమంది అల్లాలాడుతున్నారు.
ఎందుకని?
ఏమండి అబ్బా, నిత్యావసర సరుకులు మొత్తం ధరలు పెరిగిపోయినాయి. అమ్మ ఒడి అన్నాడు, ఆ ఒడి అన్నాడు, ఈ ఒడి అన్నాడు, 15,000 అన్నాడు, 15,000 పోయింది. 11, 14 అన్నాడు, 12 అన్నాడు, 13. అమ్మ ఒడి కూడా అందరికి పడతలా. కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పేసి దాన్ని తీసేశాడు.
మొత్తం పెంచేసాడు.
నూటికి 20% 30% ఇస్తున్నాడు, మిగతా 70%కి అమ్మ ఒడి రావనే రావటం లేదు.
అదే. అంటే ఈయన డబ్బులు వేస్తున్నా అంటున్నాడు కదా, బటన్ నొక్కి డబ్బులు.
ఏం డబ్బును బటన్ ఎక్క, నేను కూడా నొక్కుతా, బటన్ నొక్కమంటే నొక్కితే పడిపోతాయా? ఎంతమంది పడుతున్నారు బటన్ నొక్కితే? బటన్ ఏది ఆయన ప్యాలెస్లో కూర్చుని బటన్ నొక్కితే సరిపోతుందా? ప్రజలకు రావాలా, ప్రజల నుంచి చూసుకెళ్ళాలి. కానీ బటను ఇదిగో మన కూడా నొక్కుతా బటను, నేను కూడా 10,000 వచ్చి బటన్ నొక్కిస్తా, సరిపోతుందా? ఇదంతా అబద్ధాల ప్రభుత్వం. ఆయన వచ్చేటప్పుడు నేను అది ఇస్తాను ఇది ఇస్తాను అని చెప్పేసి ఎన్నో వాగ్దానాలు చేశాడు, ఏది నెరవేరట్లేదు.
అంటే ఈరోజు ఇంటింటికి వాలంటీర్లు వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటున్నారు అంటున్నారు కదా.
వాళ్ళని తెలుసుకున్న సమస్యలు ప్రజా సమస్యలు కాదు. రేపు ఆయనకి ఓట్లు ఎట్టేయాలా, ఎవరి ద్వారా తీసుకోవాలా అన్న ఆలోచన మీద చేస్తాడే కానీ ప్రజా సమస్యలు మాత్రం కానే కాదు.
అంటే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా నువ్వే మా నమ్మకం అంటూ బోర్డులు పెడుతున్నారు, స్టిక్కర్లు వేస్తున్నారు. ఏం చెప్తారు దానికి?
ఆ స్టిక్కరు కుక్క కూడా పీకేసింది, గోడ మీద స్టిక్కర్ కూడా కుక్కలు కూడా పీకింది. ఈ స్టిక్కర్ వేసేది ఏంది? నువ్వు ప్రజలకు వెళ్ళి ప్రజా సమస్య తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు ఆయన ఏ ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ఎమ్మెల్యేని పెట్టి గెలిచిన వాళ్ళు కూడా పక్కన మారుతున్నాడు. ఎందుకు మారుతున్నాడు? ఆయనకే నమ్మకం లేదు. అందుకే ఆ స్టిక్కర్లు కూడా కుక్కలు పీక్కుని వెళ్ళిపోతున్నాయి.
అదే బాబాయ్, అంటే మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా.
రేపు ముందు బ్యాన్ చేసి ఇంటికి ఇంటికి వచ్చి నేను ఓటు అడుగుతానన్నాడు. రేపు ఎట్టొచ్చే వాళ్ళు అడుగుతారు వాళ్ళు, ఏది ఎక్కడ బ్యాన్ చేశాడు, ఎక్కడ వచ్చాడు, రేపు ఓటు అడుగుతాడు. సిగ్గు శరం లజ్జ ఉండాలా. బ్యాన్ చేసి వస్తానన్న మనిషి ఎక్కడ బ్యాన్ చేశాడు? ఉన్నటువంటి వైన్ షాపులు పెంచాడు, రేట్లు పెంచాడు. ఆఖరికి ఉపాధ్యాయులను కూడా వైన్ షాపు దగ్గర లైన్లో పెట్టి ముందు అమ్మించినటువంటి మనిషి ఈయన.
ఇంకేడా
అదే. అంటే ఈరోజు నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా!
నేను కూడా చెబుతా, ఇంకొక చిన్న లాజిక్ చెబుతా. ఆ రోజు 23 మంది ఎమ్మెల్యేని మా TDP వాళ్ళు తీసుకున్నారు, 3 ఎంపీలు తీసుకున్నాడు. అయ్యే సీట్లు వస్తాయా? లాజిక్ ఆలోచించండి. ఈయన మనం అనకూడదులే కానీ చాలా తప్పు చేయడు. ఎందుకంటే మనం ఆ రోజు చంద్రబాబు నాయుడు ఈ మనతో పాటు ఈ పేట కూడా లెక్క పెట్టమని కూడా అడిగాడు. 46 రోజులు ఆగాం ఎలక్షన్స్ తర్వాత. మరి బీజేపీ ఉంది, నేను చెప్పదు కానీ ఇదే బీజేపీకి చుట్టుపక్కల 303 సీట్లు వచ్చినాయి. ఆంధ్రలో ఎందుకు సీట్లు రాలేదు? దాంట్లో చాలా తప్పు ఉంది. దీన్ని వాళ్ళు మాల్పేట చేసుకుని వాళ్ళు గెలిచేటట్టుగా ప్లాన్ చేశాడు. ఇప్పుడు కూడా మాకు కూడా నమ్మకం ఇప్పుడు కూడా లేదు. ఎందుకంటే చాలా తేడా ఉంది నాన్న.
అదే. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడిని అసలు ఎందుకు నమ్మాలి?
మా
ఆయన జైలుకి వెళ్ళొచ్చాడు, వెన్నుపోటు పొడిచాడు.
జైలుకి వెళ్ళొచ్చాడు కదా, ఏ కదా.
ఆ! ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా!
అసలు స్కిల్ డెవలప్మెంట్లో ఎంతమంది IT ఉద్యోగులు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడు? ప్రపంచ దేశాల్లో 68 దేశాలు చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇచ్చారు. ఎందుకు మద్దతు ఇచ్చారు? తప్పు చేయలా, తప్పు చేయడు, తప్పు చేయనటువంటి మనిషి కావాలని. ఎందుకంటే మేము ఆయన ఇరికిచ్చింది మాత్రం ఎవరో కాదు, ఆ బొత్స సత్యనారాయణ కాంగ్రెస్ వాళ్ళే వీళ్ళ మీద ఆయన జోగి రామయ్య, బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ ఈయన మీద కేసు పెట్టిన వాళ్ళే. ఇప్పుడు ఆయన కింద వెనకుంద వాళ్ళే. అర్థమవుతుందా? చంద్రబాబు నాయుడు తప్పు చేయడు, తప్పు చేయడు. అటువంటి మనిషి కావాలని మనోడిని ఎన్ని రోజులు 52 రోజులు జైల్లో పెట్టాడు. నేను కూడా రేపు ఆయన పెట్టాను అని చెప్పడం కోసం ఇది తప్పు చేయనటువంటి మనిషిని బో బో బో
అంటే చంద్రబాబు నాయుడు పేదోడిని చులకనగా చేసి చూశాడు. జగన్ వచ్చాకే పేదోడికి మంచి జరిగింది. ఇల్లు ఇచ్చాడు, ఇల్లు కూడా కట్టించాడు.
ఎవడికి ఇల్లు ఇచ్చింది? అది రాజధాని పరిధిలో ఉన్నటువంటి స్థలాలు. మళ్ళీ ఆయన ఇచ్చే పట్టాలు ఇచ్చాడు. ఏమని? ఇది కోర్టు ఆధీనంలో ఉంది, కోర్టు దగ్గర ఇస్తానని జనాన్ని మోసం చేసాడు. అబ్బా, అసలు అన్ని అబద్ధాలు కోరి మనిషి అతను. ఇప్పుడు అక్కడ రావు తెలుసు ఆయనకి. మేము పలానా చంద్రబాబు నాయుడు మేము పట్టాలు ఇద్దంటే ఆయన అడ్డుపడ్డాడని చెప్పేసి ఆయన మీద నిందటం కోసం వేసేంటి ప్లానే కానీ ఇది వాస్తవం కానే కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ పెడతాను అతనికి, ఆయన కూడా పెడతానని చెప్పాడు. ఆయన మేనిఫెస్టో ఉంది, ఏముంది? అసైన్మెంట్ భూముల్ని నేను రెగ్యులేట్ చేసేస్తానని చెప్పాడు. అమ్మఒడి ప్రతి పిల్లోడికి ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు సంవత్సరం వేస్తానని చెప్పాడు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి, 18 సంవత్సరాలు నుండి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి 1,500 రూపాయలు పెన్షన్ వేస్తానని చెప్పాడు. ప్రతి కుటుంబానికి ప్రతి సంవత్సరానికి వచ్చి 3 సిలిండర్లు ఇస్తానని చెప్పేశాడు.
ప్లస్ ఇంటింటికి పంపు, ఇవన్నీ చూసుకో. రైతులకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాడు. ఇవన్నీ చూసి ఈయన మన జనవరిలోనే నేను కూడా ఫ్రీ బస్సు పెడతానని చెప్పేసి ప్రచారం చేశాడు. ఏది బొచ్చు ఏమి లేదు, చేయుడు చేయుడు చేయుడు. ప్లస్ విజయవాడలో అంబేద్కర్ బొమ్మ పెట్టానని చెప్పాడు. అసలు ఆ అంబేద్కర్ బొమ్మకి ఓపెన్ రోజు ఒక దండ కూడా వేయలా, అంబేద్కర్కి ఒక దండ కూడా వేయలేనటువంటి మనిషి సుధాకర్ మాస్క్ కోసం అడిగినందుకు ఆయన చిత్రం చేసి చేతులు కట్టేసి ఎంత హీనంగా చేశాడు. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్సీలు అని చెప్పేసి ఎన్ని అబద్ధాలు చేస్తాడంటే అన్ని అబద్ధాలు చేస్తాడు. ఓ ఇప్పుడు వాళ్ళ చెల్లి వచ్చిందిలే, వదిలిన బాణం రాంబాణం కాదు, ఆ బాణం ఆయన గుండెల్లో గుచ్చుకుంటుంది ఈరోజు. సరిమలమ్మ ఏడ్సప్పమ్మ నీకు దండాలు తల్లి. కానీ కానీ ఆమె ఆస్తిలో వాళ్ళ ఆస్తిలో వాట అడిగినందుకు ప్యాలెస్ తీసుకొచ్చి ఆమెని గొంతు పట్టుకుని గోడకేసి కొట్టాడని చెప్పేసి రోలింగ్ కూడా వచ్చింది. అటువంటి మనిషి తల్లి చెల్లికి న్యాయం చేయనివాడు ఇంక మిగతా వాళ్ళకి ఏం న్యాయం చేస్తాడు?
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు షర్మిలని కూడా అని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
తెచ్చామా, తెచ్చాడు అనుకో, తెస్తాడు. ఎందుకాడు? అతను చేసిన తప్పు, ఆ తప్పుని 10 మంది తెలియడం కోసం తెచ్చాడు. సునీతను కూడా తెస్తున్నాడు. సునీతను కూడా కడప నుండి రేపు ఆయన మీద పోటీ చేపిస్తాడు అవసరమైతే.
అదే
చెప్పు.
అంటే ఇక్కడ మీ నియోజకవర్గం ఎలా ఉంటుంది అంటారు, ఏం చెప్తారు?
ఈసారి లోకేష్ బాబు 1,00,000 ఓట్లతో గెలుస్తాడు, గెలుస్తాడు, గెలుస్తాడు.
ఎందుకు బాబాయ్ ఆయన ఓడిపోయాడు కదా అసలు ఇప్పటికే.
ఒక మాట అంటావా? ఓడిపోవడం కాదు అది, ఓడిపోయినా కానీ 27 సంక్షేమ కార్యక్రమాలని ఈ నియోజకవర్గంలో చేస్తాడంటే ఎందుకు మీరు ఆలోచించుకోండి. ఎన్ని 27 నియోజకవర్గాలు ఇప్పుడు ఈ నియోజకవర్గం 27 పథకాలను చేస్తున్నాడు.
అంటే మీ ఊర్లో ఏం చేశారు ఆయన?
మా ఊర్లోనా నీకు ఎన్ని బండ్లు చూపించమంటావు? ఎంతోమందికి సాయం చేశాడు, ఎంతోమంది సాయం, నెట్టుల బండ్లు కానివ్వండి, ఇతర పెట్లు కానివ్వండి, వాటర్ సంబంధించినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, రిక్షాలు కానివ్వండి, ఎన్నో చేసినటువంటి వ్యక్తి. కాబోయే సీఎం మనకి సీఎం ఈ నియోజకవర్గంలో అతను గెలిస్తే అసలు ఈ నియోజకవర్గం ఎట్లా ఉంటుందో తెలీదు. సీతారాం శిలాఫలకం వేశాడు, 20,000 ఇల్లు కట్టిస్తాను, మీరు వచ్చి నన్ను అడగండి. అటువంటి మనిషిగా లేనే లేడు. ఈ మధ్య అమెరికాలో ఆయన్ని అరెస్ట్ చేశాడని చెప్పేసి ఒక రోలింగ్ పెట్టాడు. ఆ పెట్టి బయటికి రమ్మని చెప్పు, లేని పని ఎంత చెప్పండి ఇక.
అంటే మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే ఆర్కే గారు 2 సార్లు, మరి ఆయన ఈరోజు పార్టీ రాజీనామా చేసి బయటకు వచ్చారు, ఆయన ఏం చేయలేదంటారా?
అయ్యా ఇగో ఈ రోడ్డు చూపించండి ఒకసారి, ఈ రోడ్డు చూపించండి. ఆర్కే గారు వేసిన రోడ్డు ఇది. ఆ బిల్లులు రాక ఆయనకి 12,000 కోట్లు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తాడు అటువంటి ఆ మనిషి. ఇదే ఆర్కే గారు చెప్పాడు బయటకు వచ్చి, నాకు నియోజకవర్గ డెవలప్మెంట్కి ఇంత ఇస్తానని చెప్పేసి ఆ 1200 కోట్లు పోయి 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 చివరికి 150 కోట్లు ఇచ్చాడంట. ఆ 150 కోట్లు కూడా ఇవ్వగా ఇదిగో ఈ రోడ్లన్నీ ఆగిపోయినాయి. మాట తప్పే మనిషి జగన్, జగన్, జగన్. మాట మీద నిలబడితే కాదు, మడం తెప్పడం మాట తప్పడం అన్నారు చూసావా, ఎన్ని అబద్ధాలు కోరువంటే మనిషి. చెప్పు.
అంటే ఇక్కడ ఆర్కే గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం కానీ, గంజి చిరంజీవి గారు నేను బీసీకి ఇచ్చారు నేను గెలుస్తానని అనడం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారు మీరేమో 1,00,000 మెజార్టీ అని అంటున్నారు కదా, ఏం చెప్తారు దానికి?
గంజి చిరంజీవి గారికి ఎందుకు సీట్ ఇచ్చాడు? ఎటువంటి మనిషి ఆయన? దాన్ని నిలబెట్టుకోవాలా? ఈరోజు బయటికి వెళ్ళిపోయి తప్పుడు మాటలు మాట్లాడతాం సబాబు కాదు. రేవంత్ రెడ్డి ఉన్నాడు, TDP నుండి బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశాన్ని ఏ రోజు కూడా కొన్ని మాట కూడా తప్పుగా మాట్లాడాల. నెంబర్ 1 రేవంత్ రెడ్డి. ఈ ఎంత తప్పుడు వీళ్ళు బయటకు సీటు ఇవ్వగానే పక్క పోవటం చేసుకోవటం అవి మాట్లాడ తప్పు కాదు. మా లోకేష్ మంగళగిరిలో గెలుస్తాడు, గెలుస్తాడు. చంద్రబాబు తర్వాత సీఎం మా లోకేష్ అవుతాడు ఇక్కడ.